అందరికీ నమస్కారం. కథ చెప్తా ఛానల్కి స్వాగతం. మీరు వింటున్నది అపకారికి ఉపకారం episode6. Episode 1 నుండి 5 వరకు లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఎవరైనా వినాలనుకుంటే వినొచ్చు. ఇక కథ స్టార్ట్ చేద్దాం. జయ విజయులకు పరదేశిని ఎలాగైనా హతమార్చాలన్న పట్టుదల కలిగింది. పరదేశికి భోజనం రోజు జయ విజయుల ఇంటి నుండే వెళ్ళేది. పరదేశిని బాధించాలని వాళ్ళందులో ఒక రోజున బాగా కారం కలిపారు. ఇందువల్ల పరదేశికి ఎలాంటి బాధ కలగలేదు, కానీ వాళ్ళ భోజనం కారంమయం అయిపోయింది, నోరంతా పొక్కింది. ఇది జరిగినా వాళ్ళు బుద్ధి మార్చుకోక మరొక రోజున పరదేశి భోజనంలో విషం కలిపారు. అంతే. ఆ పూట భోజనం చేస్తూనే జయ విజయులిద్దరూ వాంతులు చేసుకొని స్పృహ తప్పి పడిపోయారు. పెద్ద గ్రామ పెద్ద, చిన్న గ్రామ పెద్ద వాళ్ళను పరీక్షించి చూస్తే నాడి అందడం లేదు. ఇద్దరూ కంగారుపడి పరదేశి వద్దకు పరిగెత్తారు. పరదేశి జరిగింది విని, వాళ్ళు నా భోజనంలో విషం కలిపి ఉంటారు. ఆ విషం నాకు ప్రమాదం కలిగించకపోగా ఎదురు తిరిగి కలిపిన వాళ్ళకే ప్రమాదం కలిగిస్తుంది. ఈసారికి వాళ్ళని ఎలాగో రక్షిస్తాను, మరొకసారి ఇలా జరిగితే వాళ్ళను నేను కూడా రక్షించలేను అంటూ పెద్దల ఇంటి పెరట్లోకి వెళ్ళి అక్కడేవో మొక్కలు ఆకులు తీసుకొచ్చి వాటి పసరును జయ విజయుల నోట్లో పోశాడు. ఆ వెంటనే వాళ్ళిద్దరూ లేచి కూర్చున్నారు. చిన్న పెద్ద, పెద్ద పెద్ద వాళ్లకు జరిగింది చెప్పి, దుడుకుతనంతో మీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు. ఈనాటి నుంచి ఆ పరదేశి జోలికి పోకండి అని హెచ్చరించారు. జయ విజయులిద్దరూ పరదేశి కాళ్ళ మీద పడి, నువ్వు నిజంగానే గొప్ప మాంత్రికుడివి. మేము నీకు అపకారం చేయకూడదని అనుకుంటున్నాం. కానీ మావి వక్రబుద్ధులు. మా బుద్ధులు మంచి మార్గాన నడిచే ఉపాయం నువ్వే చెప్పాలి అన్నారు. పరదేశి కొంచెం సేపు ఆలోచించి, మీరు చెప్పింది నిజం, మీ బుద్ధులు సరిదిద్దడం నా బాధ్యత అని విజయుడి భుజం పట్టుకొని, రేపు జయుణ్ణి ఇక్కడే వదిలి నువ్వు కొందరు గ్రామస్తులను వెంట పట్టుకొని అరణ్యానికి వెళ్ళు. అక్కడ మీకు తోచిన ఒక చెట్టును ఎన్నుకొని కాసేపు దాని చుట్టూ తిరిగి తరువాత శ్రీ మహావిష్ణువు నామాన్ని స్మరిస్తూ కళ్ళు మూసుకోండి. కొన్ని క్షణాలు గడిచాక మీ ముందు ఒక దేవత ప్రత్యక్షమవుతుంది. మీరు ఆ దేవతతో జయుడు పంపగా వచ్చామని చెప్పండి. ఆమె మీతో బయలుదేరి గ్రామానికి వచ్చేస్తుంది. ఆ దేవత మీ ఇద్దరి బుద్ధులు మార్చగలదు అని చెప్పాడు. మర్నాడు విజయుడు కొందరు గ్రామస్తులతో కలిసి సమీపంలో ఉన్న అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టును ఎన్నుకొని దాని చుట్టూ తిరిగి శ్రీ మహావిష్ణువుని స్మరించుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. కొద్దిసేపటికి పెద్దగా చప్పుడు వినిపించింది. గ్రామస్తులు దేవత ప్రత్యక్షమైంది, దేవత ప్రత్యక్షమైంది అంటూ కేకలు పెట్టారు. విజయుడు కళ్ళు తెరిచి ఆశ్చర్యపోతూ ఏం జరిగింది అని వాళ్ళను అడిగాడు. గ్రామస్తులు చెట్టుకు ఒక పక్కగా సొమ్మసిల్లి పడి ఉన్న ప్రియంవదను చూపుతూ, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఇదిగో దేవత అన్నారు. విజయుడు ప్రియంవదను సమీపించి పరీక్షగా చూసి ఆమె స్పృహ తప్పి ఉన్నట్టు గ్రహించి గ్రామస్తులకు, నీళ్లు తేవలసిందిగా చెప్పాడు. వాళ్ళు నీళ్లు తేగానే ఆమె ముఖం మీద చల్లాడు. ప్రియంవద కళ్ళు తెరిచి, నేనెక్కడ ఉన్నాను అన్నది. అందుకు విజయుడు, మేము ఇక్కడికి దగ్గరలో ఉన్న గ్రామస్తులం. జయుడు పంపగా వచ్చాం. మాతో గ్రామానికి వస్తావా అని అడిగాడు. జయుడి పేరు వింటూనే ప్రియంవద అతడు తమ అంతఃపురంలోని కాపలా భటుడు అనుకున్నది. ఆ కారణం వల్ల ఆమె అంగీకార సూచకంగా తల ఊపి, నాకు బాగా ఆకలిగా ఉన్నది అన్నది. నీవు కోరినవన్నీ ఇస్తాం, మాతో గ్రామానికి బయలుదేరు అన్నాడు విజయుడు. గ్రామస్తులు ప్రియంవదను దేవతగా భ్రమించి ఆమె కోసం ఒక పల్లకి తెచ్చారు. ప్రియంవదను అందులో కూర్చోపెట్టి అందరూ శతనందన గ్రామం చేరారు. తర్వాత ఆమెను పరదేశి నివసించే ఇంట వదిలిపెట్టారు. పరదేశి చెప్పిన విధంగానే దేవత ప్రత్యక్షమైనదని విని గ్రామంలోని పిల్ల పెద్ద అందరూ ప్రియంవదను చూడవచ్చారు. ఆమె అందచందాలు చూసి అందరూ అబ్బురపడ్డారు. పరదేశి గ్రామస్తులంతా అక్కడి నుంచి వెళ్ళిపోయేదాకా ఆగి, ఎవరు నువ్వు? అరణ్యంలో హఠాత్తుగా ఎలా ప్రత్యక్షమయ్యావు అని ప్రియంవదను అడిగాడు. ప్రియంవద పరదేశి ముఖంలోకి దివ్య తేజస్సుకు ఆశ్చర్యపడి, అయ్యా, నీవెవరో చూడపోతే యువకుడిలా ఉన్నావు. కానీ ముఖంలో మహాజ్ఞానులకు మించిన తేజస్సు ఉంది. మీ ముందు నా చరిత్ర దాచలేను అని తన కథ అంతా పరదేశికి వివరించి చెప్పింది. అది విని పరదేశి ఆమెకు తన కథ చెప్పి, అంతా విచిత్రంగా ఉంది. ఒక జయుడు కోసమని బయలుదేరి మరొక జయుడున్న చోటికి చేరావు. ఏ దైవం నా చేత ఆ పేరు పలికించిందో తెలియదు, కానీ నిజంగానే దేవతలా వచ్చావు. ఇప్పుడేం చేయడం బాగుంటుందో నువ్వే చెప్పు అన్నాడు. ప్రియంవద ఆ మాటలకు సిగ్గుపడుతూ, నిన్ను చూడగానే నా మనసులో ఎన్నడూ ఎరుగని సంతోషం పుట్టింది. నాకు నీ దగ్గరే ఉండిపోవాలనిపిస్తుంది. నాకిప్పుడు మరే ఇతర కోరిక లేదు అన్నది. ఈ జవాబు వింటూనే పరదేశి కంగారుపడి, నువ్వు జయ విజయుల బుద్ధులను సక్రమార్గంలో పెట్టగలవనుకుంటున్నాను. ముందు ఆ పని చూడడం నా కర్తవ్యం అన్నాడు. నువ్వు ఏం చెప్తా అది చేస్తాను అన్నది ప్రియంవద. ఆ తర్వాత పరదేశి ప్రియంవదకు తృప్తిగా భోజనం పెట్టించాడు. ఆ వెంటనే ఆమెకు నిద్ర ముంచుకు వచ్చింది. ఈ లోపల జయుడు విజయుడు కూడా ప్రియంవద అందచందాలకు బాగా ఆకర్షితులయ్యారు. ఆ కారణం వల్ల ఆనాటి నుంచి ఇద్దరూ ఆమె వద్దనే ఉంటూ ఇతర విషయాలేమీ పట్టించుకోపోవడం మానేశారు. ఒక రోజున జయుడు ప్రియంవదతో, ఎల్లకాలం నువ్వు మాతోనే ఉండిపోతే ఎంతో బాగుంటుంది అన్నాడు. అదెలా సాధ్యం? మరి కొన్నాళ్లకు నా పెళ్లి జరిగిపోతుంది కదా అన్నది ప్రియంవద. పెళ్ళైపోతే ఏం అని ప్రశ్నించాడు విజయుడు అమాయకంగా. పెళ్ళయ్యాక నేను నా భర్త దగ్గర ఉండిపోతాను, ఇక్కడ ఉండడం కుదరదు అన్నది ప్రియంవద. జయుడు కొంచెం సేపు ఆలోచిస్తూ ఊరుకొని, పోనీ నువ్వు నన్నే పెళ్లి చేసుకోరాదా అన్నాడు. అందుకు విజయుడు ఒప్పుకుంటాడా అంది ప్రియంవద. ఒప్పుకోను, నేను నిన్నే పెళ్లాడతాను అన్నాడు విజయుడు పట్టుదలగా.
జయుడు విజయుడి కేసి కోపంగా చూశాడు. ఇద్దరూ వాదులాటకు దిగారు. ప్రియంవద వాళ్ళను వారిస్తూ, మీ ఇద్దరిలో ఒకరినే నేను పెళ్లి చేసుకోగలను. అందుకొక ఉపాయం ఉంది. ఈ గ్రామంలో ఉన్న పరదేశి చాలా ప్రమాదకారుడు. అతన్ని మీ ఇద్దరిలో ఎవరు ఓడిస్తే అతన్ని నేను పెళ్లాడుతాను అన్నది. ఆ పరదేశి మాయలమారి, మహామాంత్రికుడు. వాడిని ఓడించడం మా వల్ల కాదు అన్నారు జయ విజయులు ఏకకంఠంతో. నిజంగా నన్ను పెళ్లాడగ తలిస్తే మీరెలాంటి కఠిన కార్యాన్నైనా సాధించగలరు. ఆ పరదేశిని ఓడిస్తే తప్ప, లేకపోతే నేను మీలో ఒకరిని పెళ్లాడలేను అన్నది ప్రియంవద. జయుడు అనుమానంగా చూస్తూ, నిన్ను పెళ్లాడాలంటే ఆ పరదేశిని ఓడించాలా, ఎందుకు అని అడిగాడు. ఎందుకేంటి, ఆ పరదేశి మనకి పక్కలో బల్లం వంటివాడు. రేపు నేను మీలో ఒకరిని వివాహమాడాక అతడు నన్ను బలవంతంగా ఎత్తుకుపోతే అప్పుడు మీరేం చేస్తారు? అందువల్లనే అతన్ని ముందుగా ఓడించమంటున్నాను అన్నది ప్రియంవద. నువ్వు చెప్పిందే నిజమే. రేపే ఆ పరదేశితో యుద్ధం చేసి చిత్తుగా ఓడిస్తాను అన్నారు జయ విజయులిద్దరూ ఒకేసారి. ఇవాల్టి కథ ఇక్కడితో స్టాప్ చేద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్లో కథ కంటిన్యూ చేద్దాం. మీకు ఈ పాడ్కాస్ట్ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి కథలు అప్లోడ్ చేస్తాను. నేను అప్లోడ్ చేసే కథలు మీ వరకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.